Watchtime మనం ఇంక్రీజ్ ఎలా చేసుకోవాలి? ఇక్కడ చూడండి, మనకు 268 Watchtime ఉంది చూడండి. ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది? 28 డేస్ కనిపిస్తుంది చూడండి. 28 డేస్ కనిపిస్తుంది కదా. ఏదైతే 28 డేస్ లోది Watchtime కనిపిస్తుంది కదా, అదే Watchtime అది మనకి ఇక్కడ డిస్ప్లే కనిపిస్తుంది. మిగతా Watchtime ఎటు వెళ్ళిపోతుంది? ఈ Watchtime మన మానిటైజేషన్ సెక్షన్ లో యాడ్ అవుతుంది అంటే మీకు ఇక్కడ చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. ఎవరు చూపియరు గాయస్, ఇక్కడ నేను చూపిస్తాను అనమాట. ఇక్కడ ఎర్న్ బటన్ సెలెక్ట్ చేస్తాను. సో చాలా ఆడియన్స్ కి డౌట్ ఇదేనండి, Watchtime డౌన్ అవుతుంది, Watchtime డౌన్ అవుతుంది. మా డిస్ప్లే పైన నిన్న ఉన్న Watchtime ఈ రోజు Watchtime లేదండి. సో ఎందుకు ఇలా మేము ఇంత కష్టపడుతున్నాం, Watchtime వస్తలేదు, మాకు ఇంకా డౌన్ అయిపోతుంది, ఈ యూట్యూబ్ వాడు మాకు Watchtime డౌన్ చేస్తుండు, సో మా Watchtime ఎక్కడికి వెళ్తుందో, ఇలా అయితే ఆడియన్స్ కి డౌట్ ఉందన్నమాట. ఓవరాల్ మీకు చూపిస్తా చూడండి, 268 Watchtime ఉంది కదా, దీన్ని మీరు ఇట్లా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ మీ Watchtime ఎక్కడికి వెళ్ళదు చూపిస్తాను, మొత్తం చూపిస్తాను. హాయ్ గాయస్, కొత్తగా ఛానల్ పెట్టాము. కొత్తగా ఛానల్ పెడితే మనకు Watchtime అనేది సో మనం 1 ఇయర్ అయిపోయింది ఛానల్, అంటే 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్లో మనకు Watchtime ఎంతైతే వచ్చిందో ఆ Watchtime అది సో అంతే ఉంటుందా లేదా తగ్గుతూ ఉంటుందా? సో కొంత ఆడియన్స్ అయితే కామెంట్ చేసి అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు ఈ వీడియో చేయబడుతుంది అనమాట. సో అది కూడా వాళ్ళు కామెంట్ ఏం చేశారు అది కూడా చూపిస్తాను. మేడం అయితే చేశారు. సో కంప్లీట్లీ వాళ్ళ కామెంట్ అయితే హైలైట్ చేస్తాను అండ్ వాళ్ళ ఛానల్ కూడా చెక్ చేస్తాను అనమాట. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే అండ్ 1 ఇయర్లో Watchtime వస్తుంది. ఓకే, 1 ఇయర్లో Watchtime వస్తుంది, బట్ మనకు Watchtime అనేది డౌన్ అవుతుందా, అది మానిటేషన్ అవుతుందా, మానిటేషన్ కాదా? సో ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంప్లీట్లీ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి. సో ఇక్కడ చూడండి, చాలా అనేసి భయపడుతున్నారు, అన్నయ్య 1 ఇయర్ అయిపోయింది, మాకు Watchtime అనేది డౌన్ అవుతున్నది. సో డౌన్ అవుతుంది, ఈ రోజు Watchtime ఉన్నది, టుమారో Watchtime అనేది ఉంటలేదు, ఎందుకు ఉంటలేదు, మాకైతే భయం వేస్తుంది. సో ఇట్లా ఎందుకు అవుతుంది, నన్నైతే కామెంట్ చేస్తున్నారు కాబట్టి సో కంప్లీట్లీ మీ డౌట్ అయితే క్లియర్ చేస్తాను అనమాట. చిన్నగా ఉంటుంది వీడియో, ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి గాయస్. కంప్లీట్లీ చాలా అనేసి అయితే ఇదే క్వశ్చన్ అండి, కంప్లీట్లీ ఇదే క్వశ్చన్. Watchtime డౌన్ అవుతుంది, Watchtime డౌన్ అవుతుంది, Watchtime డౌన్ అవుతుంది. Watchtime ఎక్కడికి వెళ్ళది కంప్లీట్లీ మీకు చూపిస్తా. ఏంటంటే Watchtime ఎక్కడికి వెళ్తుంది, సో ఎందుకు డౌన్ అవుతుంది అది కూడా మొత్తం చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. సో వీడియో లెంత్ ఉండదు. ఎవరైనా ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, వీలైతే కామెంట్ అయితే చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కింద హైప్ వస్తుంది, ప్రేమతో హైప్ అయితే చేసుకోండి అనమాట. అండ్ కింద హైప్ చేస్తారని, ఇప్పుడే హైప్ చేస్తారని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. కింద అయితే హైప్ అయితే చేసేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మోర్ థింగ్ ఏంటంటే, అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంప్లీట్లీ 59 రూపీస్తో జాయిన్ కండి, జస్ట్ 59 రూపీస్తో జాయిన్ కండి. అండ్ నా తరపు నుండి బెనిఫిట్స్ ఏంటంటే, అండ్ నా తరపు నుండి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అండ్ ఎంతో కొంత అయితే సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్రమోషన్ చేస్తున్నా అనమాట, కంప్లీట్లీ ప్రమోషన్ చేస్తున్నా. సో మీ ఛానల్ ప్రమోషన్ అవుతుంది అండ్ మీ ఛానల్ సర్చ్ బార్లో వెళ్తుంది. సో మనం లేట్ చేయకుండా మన వీడియో టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా, చూసేయండి గాయస్. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ వైట్ స్టూడియోలో వెళ్ళిపోతాను. ఇలా వైట్ స్టూడియో వెళ్ళిపోతే గాయస్ చూడండి. సో ఇక్కడ మేడం ఏం కామెంట్ చేసిండ్రంటే, తమ్ముడు వాచ్ అవర్స్ తగ్గిపోతుంది, పెరగాలంటే ఏం చేయాలి, సొల్యూషన్ ఉంటే చెప్పండి ప్లీజ్ అయితే కామెంట్ చేశారు. తప్పకుండా వీడియో అయితే చేస్తాను మేడం అయితే. సో నేనైతే కామెంట్ అయితే చేశాను, రిప్లై ఇచ్చాను. సో Watchtime ఎందుకు తగ్గుతుంది అంటే మీకు ఇక్కడ సో కంప్లీట్లీ దీని గురించి అయితే వీడియో చేస్తున్నా, అంటే ఈ టాపిక్ పైన అయితే వీడియో చేస్తున్నా అనమాట. సో కంప్లీట్లీ మేడం అయితే కామెంట్ చేశారు కదా, సో దానికోసం అయితే వీడియో చేస్తున్నా కాబట్టి ఇక్కడ డిస్ప్లే అయితే చేశాను కామెంట్ అయితే. సో ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా పెట్టినా, స్క్రీన్ రికార్డ్ అయితే పెట్టినా చూడండి. ఓకే, సో ఇప్పుడు సింపుల్ బ్యాక్ అయితే వస్తాను. అండ్ ఇప్పుడు ఏంటంటే గాయస్, ఇక్కడ సింపుల్ ఏంటంటే అండ్ ఇప్పుడు ఇంకా కొందరు ఏమంటున్నారంటే, జాయిన్ అయిన వాళ్ళు ఏమంటున్నారంటే, అన్నయ్య నాకు సబ్స్క్రైబర్స్ వస్తలేరు, సబ్స్క్రైబర్స్ వస్తలేరు. ఒకటి మెయిన్ థింగ్ ఏంటండి, కొద్దిగా పాయింట్ ఏంటండి, సబ్స్క్రైబర్స్ అంటే నా టీం, హోల్ టీం ఏవైతే ఉంటారో 30-40 మెంబర్స్ ఎవరైతే ఉంటారో కంప్లీట్లీ వాళ్ళు మాత్రం సబ్స్క్రైబర్స్ కంప్లీట్లీ చేసుకుంటారు. ఒక 2 డేస్ లేట్ అవుతుంది. ఒక పర్సన్ నన్ను కామెంట్ చేశారు, అది కూడా చూపిస్తాను. ఏంటంటే గాయ్స్ చదవండి. అండ్ ఇక్కడ కామెంట్ వెళ్ళిపోతాను, వ్యూ ఆల్ సెలెక్ట్ చేస్తాను. నన్ను కామెంట్ చేశారు ఏంటంటే, బ్రో నాకు సబ్స్క్రైబర్స్ అయితే రాలేదు, సబ్స్క్రైబర్స్ రాకుంటే ఎట్లా అని నన్ను కామెంట్ చేశారు. కాబట్టి సో తప్పకుండా సబ్స్క్రైబర్స్ వస్తారు. అండ్ ఇక్కడ నెక్స్ట్ సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ ఈ బ్రో నాకు కామెంట్ చేశారు చూడండి, అన్న మీరు డైమండ్లో జాయిన్ అయితే ప్రమోషన్ చేస్తా, దానివల్ల మాకు సబ్స్క్రైబర్స్ వస్తారు అని అన్నారు. కానీ నాకు ఒక్కరు కూడా రాలేదు. మీకు ఇన్స్టాలో మెసేజ్ చేశాను, రిప్లై ఇవ్వడం లేదు. ఛానల్లో కూడా చేశాను, నో రిప్లై, ఏందన్నా ఇది అనేది కామెంట్ చేశారు. సో బ్రో నేను ఇక్కడ మెసేజ్ కూడా చేశాను, కామెంట్ కూడా చేశాను. ఏంటంటే సబ్స్క్రైబర్స్ మా టీం హోల్ టీం ఎవరైతే ఉంటారో కంప్లీట్లీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీరు జాయిన్ అయినరని నేను అలాగే వదిలేస్తే నడవదు కదా, కంప్లీట్లీ మీకు సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. మీ సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారండి మీకు ఇక్కడ చెక్ చేస్తా చూడండి. ఇక్కడ ఛానల్ వెళ్ళిపోతాను, ఇక్కడ చూడండి, వెళ్ళిపోయి మీకు చెక్ చేస్తున్నాను, మీ ఛానల్ చెక్ చేస్తున్నా చూడండి. సో ఇక్కడ చూడండి 615 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో తక్కువ ఉండే మీకు సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారు కానీ తక్కువ నేను చూడలేదు కాన్ఫిడెన్స్ గా. మా హోల్ టీం ఎవరైతే ఉన్నారో కంప్లీట్లీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో అండి ఇక్కడ మీకైతే 615 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయితే అయినారు చూడండి, అవునా? సో కంప్లీట్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు కాబట్టి అండ్ ఇప్పుడు బ్యాక్ అయితే వస్తాను, మీకు కంప్లీట్ చూపించాను అండ్ బ్యాక్ వస్తాను అనమాట. సో ఇది మెయిన్ మీకు చెప్పాలనిపించింది చెప్పాను. ఎవరైతే జాయిన్ అవుతున్నారో కంప్లీట్లీ వాళ్ళకు సో చెప్పాను అనమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే గాయస్, ఇక్కడ Watchtime తగ్గుతుంది, Watchtime తగ్గుతుంది అంటున్నారు కదా. సింపుల్ ఏం చేస్తా అంటే వేరే ఛానల్కి నేను లాగిన్ చేస్తాను అనమాట. గాయస్ ఇక్కడ చూడండి, శ్రీనివాస్ అఫీషియల్ వ్లాగ్స్కు నేను లాగిన్ అయ్యాను అనమాట. సో ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ, సో ఇక్కడ నేను ఎస్టర్డే ఒక వీడియో అప్లోడ్ చేశాను, మార్నింగ్ 7 o'clock ఒక వీడియో అప్లోడ్ చేశాను. సో చూసుకుంటే గాయస్ ఇక్కడ 1.1K అయితే వ్యూస్ అయితే వచ్చినాయి, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇక్కడ బాణం గుర్తులు చూడండి పైన ఉన్నాయి అనమాట, చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది అనమాట. సో ఇలా ఉంటే చాలా మంచి వ్యూస్ వస్తాయండి. సో ఎవరికైనా కానీ చూడండి ఈ బాణం గుర్తులు పైన ఉన్నాయనుకోండి, చాలా మంచి వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనకు 282 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, ఓవరాల్ బాగుంది. అండ్ ఇక్కడ మనకు మేడం ఏం అడిగిండ్రంటే, అండ్ Watchtime తగ్గుతుంది, Watchtime మనం ఇంక్రీజ్ ఎలా చేసుకోవాలి. ఇక్కడ చూడండి మనకు 268 Watchtime ఉంది చూడండి. ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది, 28 డేస్ కనిపిస్తుంది చూడండి, 28 డేస్ కనిపిస్తుంది కదా. సో ఈ 28 డేస్ అనేది మనకు 1 మంత్లో 28 డేస్ మనకు ఎప్పుడైనా రీఛార్జ్ చేసుకుంటామండి. రీఛార్జ్ చేసుకుంటే 28 డేస్ ఉంటాయండి. ఆ 28 డేస్ మనకు అయిపోయిందంటే మనకు రీఛార్జ్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ రీఛార్జ్ చేయాలి కదా. సో ఇది అదే ప్రాసెస్ అండి. సో ఇప్పుడు మనం ఏదైతే Watchtime వచ్చిందో 28 డేస్ Watchtime వచ్చింది కదా, ఆ Watchtime అనేది మనకి ఇక్కడ డిస్ప్లే కనిపిస్తాయి అనమాట. ఏదైతే 28 డేస్లోది Watchtime కనిపిస్తుంది కదా, అదే Watchtime అనేది మనకి ఇక్కడ డిస్ప్లే కనిపిస్తుంది. మిగతా Watchtime ఎటు వెళ్ళిపోతుంది, సో రిమైనింగ్ లో వెళ్ళిపోతుంది. ఎక్కడ వెళ్ళిపోతుంది ఇక్కడ చూపిస్తుంది చూడండి గాయస్. ఇక్కడ గాయస్ ఇక్కడ చూడండి, ఈ Watchtime కి నేను క్లిక్ చేస్తాను. ఇలా క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ చూడండి సింప్లీ. సో చాలా ఆడియన్స్కి డౌట్ ఇదేనండి, Watchtime డౌన్ అవుతుంది, Watchtime డౌన్ అవుతుంది. మా డిస్ప్లే పైన నిన్న ఉన్న Watchtime ఈ రోజు Watchtime లేదండి. సో ఎందుకు ఇలా మేము ఇంత కష్టపడుతున్నాం, Watchtime వస్తలేదు, మాకు ఇంకా డౌన్ అయిపోతుంది, ఈ యూట్యూబ్ వాడు మాకు వాచ్ టైమే డౌన్ చేస్తుండు, సో మా Watchtime ఎక్కడికి వెళ్తుందో, ఇలా అయితే ఆడియన్స్ కి డౌట్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి మనకు 268 Watchtime ఉంది.
ఓవరాల్ మీకు చూపిస్తా చూడండి. 268 Watchtime ఉంది కదా, దీన్ని మీరు ఇట్లా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ మీ Watchtime ఎక్కడికి వెళ్ళదు, చూపిస్తాను, మొత్తం చూపిస్తాను. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే 90 డేస్ సెలెక్ట్ చేసుకోండి, లేదా అండ్ ఇక్కడ చూడండి 365 డేస్ సెలెక్ట్ చేసుకోండి. 365 డేస్ సెలెక్ట్ చేసుకుంటే మీ ఛానల్ పెట్టి 1 ఇయర్ అయితే 365 డేస్ సెలెక్ట్ చేసుకోండి. లేదు మనకు 3 మంత్ 4 మంత్ అయితే 90 డేస్ సెలెక్ట్ చేసుకోండి. నేను 365 డేస్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తా చూడండి. ఇక్కడ చూడండి 570 Watchtime ఉంది. అంటే టోటల్ Watchtime 570 ఉందన్నమాట. అంటే ఏదైతే Watchtime మనకు వస్తుందో విత్ ఇన్ మనకు 1 మంత్ 28 డేస్లో Watchtime ఏదైతే వస్తుందో ఇక్కడ మనకు డిస్ప్లే కనిపిస్తుంది అనమాట. ఎక్కడ కనిపిస్తుంది? ఇక్కడ కనిపిస్తుంది అనమాట. 268 Watchtime కనిపిస్తుంది. ఈ Watchtime మనం సో ఒక వీడియో మనం ఒక 28 డేస్లో 10 వీడియోస్ తీసినాం అనుకోండి, ఆ 10 వీడియోస్ Watchtime అనేది మనకు కౌంట్ అవుతుంది. ఆ మిగతా Watchtime అనేది డౌన్ అవుతూ ఉంటాయి అనమాట. అంటే మనం వీడియో తీయం కదా, ఒకవేళ మనం వర్క్ ఉంటుంది వీడియోస్ తీయం, వీడియోస్ తీయకుంటే Watchtime యాడ్ కాదు కదా. సో ఆ Watchtime ఏదైతే Watchtime ఉన్నదో ఆ Watchtime డౌన్ అవుతూ వస్తాయి అనమాట. సో డౌన్ అవుతూ అంటే ఎక్కడికి వెళ్తుంది Watchtime? ఇక్కడికి వెళ్తుంది. ఇక్కడ దీన్ని క్లిక్ చేస్తా చూడండి. క్లిక్ చేస్తే గాయస్ ఇక్కడ మనకు 365 డేస్ సెలెక్ట్ చేస్తే, ఇలా సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ మనం స్క్రోల్ చేస్తే చూడండి గాయస్ ఇక్కడ 570 Watchtime అయితే ఉందన్నమాట. ఇది watch time, completely watch time. So ఇక్కడ మీకు అండ్ అనే Watchtime మొత్తం ఈ Watchtime మన మానిటైజేషన్ సెక్షన్లో యాడ్ అవుతుంది అంటే మీకు ఇక్కడ చూపిస్తాను, అది కూడా చూపిస్తాను, ఎవరు చూపియ్యరు గాయస్, ఇక్కడ నేను చూపిస్తాను అనమాట. ఇక్కడ ఎర్న్ బటన్ సెలెక్ట్ చేస్తాను. ఎర్న్ బటన్ సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ మొత్తం ఓవరాల్ చూపిస్తా చూడండి గాయస్. ఇక్కడ చూడండి Watchtime ఎంత వచ్చింది, 364 Watchtime అయితే వచ్చింది. అంటే సో 570 Watchtime ఏదైతే టోటల్ Watchtime వచ్చిందో మనకు కన్వర్ట్ చేసేసి 364 Watchtime అయితే కన్వర్ట్ చేసి మనకైతే ఇచ్చింది చూడండి. ఓవరాల్ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఈ పబ్లిక్ వాచ్ అనమాట, అంటే వ్యాలిడ్ పబ్లిక్ వాచ్ అనమాట. సో ఇదే Watchtime మనకు మానిటైజేషన్ సెక్షన్కి యాడ్ అవుతుంది అనమాట. అంటే సో ఇదే ఒరిజినల్ Watchtime ఏదైతే మనం ఇందాక చూసినామో చూడండి, ఈ Watchtime చూసినాం చూడండి. సో ఈ Watchtime చూసినాం కదా, ఈ Watchtime మనకు వర్క్ అవ్వదు. ఏదైతే ఫిల్టర్ అయ్యి వస్తుందో ఆ Watchtime మనకు సో ఇక్కడ మానిటైజేషన్ సెక్షన్లో ఎర్న్ బటన్లో యాడ్ అయిన Watchtime ఇది ఒరిజినల్ Watchtime అనమాట. సో ఎక్కడ చూడకుండా మీరు ఇక్కడనే చూసుకోండి. ఈ Watchtime ఎప్పుడు డౌన్ కాదనమాట. ఎప్పుడు డౌన్ అవుతుందండి? 1 ఇయర్ గ్యాప్. అంటే ఈ రోజుకి 1 ఇయర్ అయింది అనుకోండి, ఈ రోజుకి 1 ఇయర్ అయింది అనుకోండి, టుమారో నుండి Watchtime డౌన్ అవుతూ వస్తుంది. ఎందుకు డౌన్ అవుతూ వస్తుంది అంటే 365 డేస్లో 365 డేస్ కంప్లీట్ అయిపోతుంది అండ్ 365 7 అవుతుంది, అంటే 367 అవుతుంది. 7లో మనకు ఏదైతే Watchtime వచ్చిందో యాడ్ అవుతుంది. ఇక్కడ 365 డేస్లో 1 డే వెళ్ళిపోతుంది కదా, ఆ 1 డే Watchtime ఏదైతే ఉందో ఆ 1 డే Watchtime వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చిన Watchtime 365 డేస్లో Watchtime వచ్చిన Watchtime ఏదైతే ఫస్ట్ డేలో Watchtime ఏదైతే పెట్టినామో అది వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం 367 ఏదైతే Watchtime ఉందో అంటే 7లో 367లో ఏదైతే Watchtime ఉందో ఇక్కడ యాడ్ అవుతుంది. సో ఇది ఎక్స్ట్రా యాడ్ అయింది అనుకోండి ఎక్కువ చూపిస్తుంది, తక్కువ యాడ్ అయింది అనుకోండి తక్కువ చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనకు 365 డేస్లో ఫస్ట్ డే ఏదైతే Watchtime వచ్చింది యాడ్ అయిందో ఆ Watchtime డౌన్ అవుతూ వస్తుంది అనమాట. అంటే మనం ఇన్ కేస్ మనం జనవరిలో ఛానల్ క్రియేట్ చేసినాం అనుకోండి, జనవరిలో ఛానల్ క్రియేట్ చేసినాం కదా, ఆ జనవరిలో ఫస్ట్ నుండి మనం Watchtime వస్తుంది కదా, ఫస్ట్ నుండి Watchtime ఏదైతే వచ్చిన Watchtime ఫస్ట్కు Watchtime ఎంత వచ్చిందో ఆ ఫస్ట్ Watchtime డౌన్ అవుతూ వస్తుంది. ఇప్పుడు మనం డిసెంబర్లో డిసెంబర్లో Watchtime వచ్చిన Watchtime add అవుతూ వస్తుంది అనమాట. సో అట్లా మీరు చూడండి, అంటే మీకు Watchtime ఎటు వెళ్తుంది, Watchtime ఎటు వెళ్తుంది అంటే Watchtime ఎటు వెళ్ళదు, కంప్లీట్ Watchtime ఉంటుంది. ఇక్కడ మీకు మానిటైజేషన్ సెక్షన్లో ఈయన డౌన్ అవుతూ వస్తుంది అంటే మీరు సో 1 ఇయర్ అయిపోయిన తర్వాత అండ్ డౌన్ అవుతూ వస్తాయండి. ఎందుకోసం అంటే 1 ఇయర్లో మనకు 4000 Watchtime complete చేసుకోవాలన్నమాట. అదండి, కంప్లీట్ చేసుకుంటేనే మనకు మానిటైజేషన్ సెక్షన్లో మానిటైజేషన్ అవుతుంది అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. అండ్ మీకు డౌట్ క్లియర్ అయింది అని అనుకుంటున్నా. కంప్లీట్లీ డౌట్ క్లియర్ అయితే కంప్లీట్ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. 100% సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రిలేటెడ్ వీడియోస్ అయితే నేను కంపల్సరీ తెస్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద హైప్ అయితే వస్తుంది, హైప్ అయితే చేసుకోండి. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మన మెంబర్షిప్లో జాయిన్ కండి. సో సబ్స్క్రైబ్స్ అయితే వస్తారు అండ్ ప్రమోషన్ అయితే చేస్తారు అనమాట. Thank you so much అండి ఇంతవరకు వీడియో చేసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.